ఏం ముగ్గులు అంటే అమ్మాయిలేనా వేసేది, మేము కూడా అమ్మాయిలకి ఏం తీసిపోము, మేము కూడా ముగ్గు వేసి ప్రైజ్ గెలుచుకుంటామని చెప్పి మొత్తానికి అబ్బాయిలు ముగ్గు అయితే వేసినారు. ప్రైజ్ కూడా థర్డ్ ప్రైజ్ వచ్చింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా చాలా బాగుంటాను. ఇక్కడ ఏంటంటే మా స్కూల్లో రంగోలీ పోటీస్ జరిగాయి అన్నమాట సాటర్డే. ఎందుకంటే జనవరి 26 మండే రిపబ్లిక్ డే కదా ఫ్రెండ్స్, అందుకే సార్ వచ్చేసి సాటర్డేనే పిల్లలకు స్పోర్ట్స్, తర్వాత అమ్మాయిలకు వచ్చేసి రంగోలీ పోటీలు కండక్ట్ చేశారనమాట. మామూలుగా అయితే ఇది సంక్రాంతికి ముందు జరగాల్సింది ఫ్రెండ్స్ రంగోలీ పోటీ, ఎందుకంటే అప్పుడు టూర్ ప్లాన్ చేస్తున్నారు సారు, అందుకే అప్పుడు కండక్ట్ చేయలేదన్నమాట. ఇంకా అందులో టూర్ ఉంది, తర్వాత గేమ్స్ కూడా ఉన్నాయి, ఇది ఎగ్జామ్స్ ఉన్నాయి, అందుకే అప్పుడు పోస్ట్ పోన్ అయ్యాయి. అందుకే ఇప్పుడు స్పోర్ట్స్తో పాటు ఇంకా అమ్మాయిలు పాపము వాళ్ళ ఆనందం ఎందుకు పోగొట్టాలా అని చెప్పి సార్ మళ్ళీ వాళ్ళకు రంగోలీ పోటీ కాంపిటీషన్ పెట్టారనమాట. మొత్తానికి 5 టీమ్స్గా అమ్మాయిలు డివైడ్ అయ్యారు. ఫస్ట్ టీం వచ్చేసి జ్ఞానేశ్వరి టీం. ఇక్కడ జ్ఞానేశ్వరి వేస్తుంది చూడండి ఫ్రెండ్స్. మొత్తానికి జ్ఞానేశ్వరి చాలా బాగా వేసింది. ఒక సైడ్ వచ్చేసి శివయ్య, అటువైపు వచ్చేసి పొంగలి, మధ్యలో వచ్చేసి వెంకటేశ్వర స్వామి, కింద వచ్చేసి కైట్స్, పైన వచ్చేసి షుగర్ కేన్స్. చాలా బాగుంది. వెంకటేశ్వర స్వామి మధ్యలో వచ్చేసి డోర్స్ ఓపెన్ అవుతానే వెంకటేశ్వర స్వామి దర్శనం ఇచ్చినట్టు చాలా బాగా వేసింది. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అని 5 టీమ్స్ గర్ల్స్. తర్వాత నేను ఇందాక చెప్పాను కదా అబ్బాయి మేమేం తక్కువ కాదు, అమ్మాయిల కంటే మేము కూడా వేస్తామని, 6th టీమ్గా డివైడ్ అయిపోయి ఇద్దరు అబ్బాయిలే వేశారు ఫ్రెండ్స్. అది కూడా చూడండి. ఇక్కడ వచ్చేసి second number, first Gnaneshwari team, సెకండ్ది వచ్చేసి ప్రవస్తి టీము, థర్డ్ వచ్చేసి అర్చన టీము, ఫోర్త్ వచ్చేసి పావని టీము, ఫిఫ్త్ వచ్చేసి శ్రీనిధి టీము, సిక్స్త్ వచ్చేసి అబ్బాయి టీము. అందులో కూడా అబ్బాయి వచ్చేసి ముస్లిం ఫ్రెండ్స్, ఎంత బాగా వేశాడో చూడండి. తర్వాత ఇది ప్రవస్తి టీము, సాయి వేస్తుంది చూడండి రంగోలీ. వీళ్ళవి బాగున్నాయి ఫ్రెండ్స్. శ్రీనిధి పాపం అయితే చాలా డల్ అయిపోయింది, ఎందుకంటే ఆ అమ్మాయి ముగ్గంతా పాడైపోయింది. ఇప్పుడు ఆకులు రాలే కాలం కదా ఫ్రెండ్స్, అందుకే ఆకులు తర్వాత గాలికి డస్ట్ అంతా వచ్చేసింది పాపము. ఏం బాధపడద్దులేమ్మా, గేమ్ అంటే పోటీ అంటే దాంట్లో గెలిచామని కాదు, ఫస్ట్ దాంట్లో మనము పార్టిసిపేట్ చేసినామా లేదా అనేది ముఖ్యమని చెప్పి అమ్మాయికి చెప్పాను అనమాట. ఇదే శ్రీనిధి వేసింది ముగ్గు ఫ్రెండ్స్, చూడండి బాగా వచ్చింది. ఏమంటే గాలికి అంతా పోయిందనమాట, ఏమి బాధపడద్దు అని చెప్పాను. ఇక్కడ వచ్చేసి పావనిది ఫోర్త్, పావని టీము. పావని అయితే లేదు. ఇంకా 6th class Sanjana వచ్చింటే, సరే సంజన నువ్వు కూర్చో నీకు వీడియో తీస్తానంటే సరే టీచర్ తీయండి అని చెప్పి ఫ్లవర్ కూడా ఎత్తుకొచ్చుకునింది.
పిల్లలైతే చాలా బాగా వేశారు ఫ్రెండ్స్ ముగ్గు. ముందైతే చుక్కలు వేసి ముగ్గులు వేసేవాళ్ళము. ఇప్పుడు ఎంత వేయాలంటే అంత గ్రౌండ్ అంతా వేయమన్నా వేసేస్తారు పిల్లలు. అంత ఐడియాస్ ఉన్నాయి పిల్లల దగ్గర, అమ్మాయిల దగ్గర. భలే భలే ముగ్గులు వేస్తారు ఫ్రెండ్స్ నిజము. నాకైతే ముగ్గులు అస్సలు రావు, నిజం ప్రామిస్ చెప్తాను. వచ్చేది మూడే మూడు ముగ్గులు. ఇంకేదో ఇంటి ముందర రెండు చిన్న చిన్నవి వేసుకోవాలంటే వేస్తానన్నమాట. ఇంతంత ముగ్గులు నాకైతే రావు. మొత్తానికైతే చూడండి మన అబ్బాయి టీం వచ్చేసింది. ఏంది నాన్న ఇది అని అంటే, టీచర్ సంక్రాంతి అంటే రైతుల పండుగ కదా టీచర్, అందుకే రైతు రైతు వైఫ్ ఇద్దరు అని చెప్పి నాగలు పట్టిన బొమ్మ వేశాడు. 6th team అని చెప్పి 6 నెంబర్ కూడా వేశారు అక్కడ. పైన సూర్యుడు, తర్వాత ఈ పక్క గాలిపటము, తర్వాత చెరుకు గడలు, పైన వచ్చేసి ఆవు బొమ్మ వేశారు చూడండి. ఆ కళ్ళు కొంచెం వైట్గా ఉన్నాయని చెప్పి నేను మళ్ళీ చార్కోల్ పౌడరు కొంచెం పెట్టాను. మళ్ళీ పెట్టిన తర్వాత వీడియో తీయలేదు ఫ్రెండ్స్, వీడియో తీయలేదు. ఇంకా అప్పటికే ఆఫ్టర్నూన్ అయిపోయింది. మళ్ళీ ఆఫ్టర్నూన్ తర్వాత ఇంకా లోయర్ సెక్షన్ పిల్లలు ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకు ఇక్కడ games, musical chair games అన్నారు. ఇక్కడ ఇది చైర్స్ లేవే అనొద్దండి దయచేసి, ఎందుకంటే ఉండేది ప్లేస్ కొంచెమే కదా ఫ్రెండ్స్. అందుకే చెప్పి పిల్లల్ని నిల్చోబెట్టి మ్యూజికల్ చైర్ గేమ్ ఆడిపించామన్నమాట. ఆ పక్క వచ్చేసి హయ్యర్ సెక్షన్కు పీఈటీ మేడము హయ్యర్ సెక్షన్ గర్ల్స్కి ఆడిపిస్తుంది ఖోఖో, తర్వాత వచ్చేసి కబడ్డీ. సార్ వాళ్ళు వచ్చేసి హైయర్ సెక్షన్ అబ్బాయిలకు ఆడిపిస్తున్నారు. ఇక్కడ లోయర్ సెక్షన్ పిల్లలకు వచ్చేసి మేము ఆడిపిస్తున్నాం అన్నమాట. చూడండి, ఇది అయిపోతానే మళ్ళీ బాయ్స్కి కూడా, లోయర్ సెక్షన్ బాయ్స్కి కూడా ఒక గేమ్ పెట్టాము. ఆ గేమ్ పెట్టినప్పుడు భలే నవ్వు వచ్చింది ఫ్రెండ్స్, చెప్తాను. ఫస్ట్ లోయర్ సెక్షన్ పిల్లలకి ఇదన్నమాట గేము. అటు సైడే వ్యాన్లు కనిపించే చోట వచ్చేసి అమ్మాయిలకు, హైయర్ సెక్షన్ అమ్మాయిలకు, పెద్ద పిల్లలకు అనమాట గేము. నర్సరీ పిల్లలకు మార్నింగే ఫ్రెండ్స్ సార్ వాళ్ళే nursery, LKG, UKG, first, second 4 క్లాసెస్కు మార్నింగే పెట్టేశారనమాట సార్ వాళ్ళు. ఏం గేమ్ పెట్టారంటే శనగలు ప్యాకెట్ తీసుకొచ్చి మధ్యలో శనగలు వేసి చుట్టూ పిల్లల్ని కూర్చోబెట్టి టైమర్ పెట్టి ఆ టైంలో పిల్లలు ఒక్కొక్క శనగ తీసుకొని మాత్రమే వాళ్ళ చేతుల్లో పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ టైమర్ అయిపోతానే ఎవరు ఎక్కువ శనగలు తీసుకున్నారో వాళ్ళు విన్నరు. అలాంటి గేమ్ ఆడిపించారు. అది వీడియో తీయలేదు ఎందుకంటే మేము క్లాస్లో ఉన్నాను. ఇక్కడ వచ్చేసి హైయర్ సెక్షన్ ఫ్రెండ్స్, అటు సైడ్ వచ్చేసి బాయ్స్కి వచ్చేసి వాలీబాలు, తర్వాత కబడ్డీ సార్ వాళ్ళు ఆడిపిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి అమ్మాయిలకు ఖోఖో ఫ్రెండ్స్.
వీళ్ళదంతా అయిపోతానే అసలైన గేమ్ ఫ్రెండ్స్ ఇది. నిజం ఈ గేమ్ ఆడినప్పుడు నవ్వినాం చూడండి మేము మేడం వాళ్ళందరము, నిజం నవ్వి నవ్వి బుగ్గలు కూడా నచ్చిపోయినాయి. ఫ్రాగ్ జంప్ గేమ్ అన్నమాట ఇది. ఇట్లా చేతులు వెనక్కి పెట్టుకొని జంప్ చేస్తా వెళ్ళాలి. హైట్ ఎక్కువ లేయకూడదు, తర్వాత వచ్చేసి చేతులు వదిలేయకూడదు. ఎవరైతే చేతులు వదిలేస్తారో, ఎవరైతే హైట్ ఎక్కువ లేస్తారో వాళ్ళు అవుట్ అన్నాము. పిల్లలైతే నిజము వాళ్ళు జంప్ చేస్తుంటే చాలా మంది కంట్రోల్ కాకుండా చేతులు తీసేస్తారు, తర్వాత హైట్ ఎక్కువ లేస్తారు. భలే నవ్వినాం ఫ్రెండ్స్ నిజం మొత్తానికి. టీచర్స్ అయితే ఏదైనా హోంవర్క్ రాయకపోయినప్పుడు అప్పుడు ఇలాంటి పనిష్మెంట్ ఇవ్వాలి మేడం వీళ్ళకు అని చెప్పి అట్లా మాట్లాడుకొని భలే నవ్వినాం అనమాట. చూడండి ఒక్కొక్కరు చేతులు వదిలేస్తున్నారు, భలే నవ్వు వచ్చింది ఫ్రెండ్స్ మొత్తానికి. వాళ్ళు ఎగరడము అంతా చూసి. కొంతమంది పిల్లలు లావు ఎక్కువ ఉన్న పిల్లలు మొత్తానికి ఈ గేమ్ లోపలికి రాలేదు. ఇంకా పీఈటీ మేడం అక్కడ బిజీ ఉండి అయిపోయి ఉంటే ఇంకా మ్యాథ్స్ మేడం కాస్త పీఈటీ మేడం అయిపోయింది. విజల్ తీసేసుకొని మేడము గేమ్స్కు స్టార్ట్ ఎండింగ్కు విజల్ వేస్తా మేడం చెప్పారనమాట మ్యాథ్స్ మేడము. ఇంకా first, fifth, fourth, next third, second అయిపోయింది. థర్డ్ క్లాస్ వరకు ఫోర్త్, ఫిఫ్త్, థర్డ్ క్లాస్ వరకు బాయ్స్కి ఒకసారి, బాయ్స్ గర్ల్స్కు ఫస్ట్ మ్యూజికల్ చైర్ గేము వాళ్ళు అయిపోయిన తర్వాత బాయ్స్కు ఫ్రాగ్ జంప్ గేము. తర్వాత వాళ్ళకు కూడా కొంతమంది ఎగరలేని వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకు మ్యూజికల్ చైర్ గేమే పెట్టామన్నమాట. ఈ గేమ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఫస్ట్ సెకండ్ ఉన్నారు కదా ఫ్రెండ్స్, అబ్బాయిలు అమ్మాయిలలో వాళ్ళ నేమ్స్ అన్నీ రాసేసుకొని ఇంకా ఈ గేమ్స్ అన్నీ ఎండ్ అయిపోయే లోపల 3:40 అయిపోయింది, స్కూల్ టైం అయిపోయింది అని చెప్పేసి ఇంకా లాస్ట్ ఒక 15 మినిట్స్ డ్యాన్స్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాము. ఇంక డ్యాన్స్ అంటే చెప్పాలా ఫ్రెండ్స్, పిల్లల అరుపులు అబ్బబ్బా కేకలు అని అరుస్తున్నారు చూడండి. మొత్తానికైతే డ్యాన్సు పిల్లలు వేసినారు. అది డైరెక్ట్ పెట్టామంటే కాపీరైట్ పడిపోతుంది ఫ్రెండ్స్, ఆ మ్యూజిక్ అంతా వచ్చేస్తుంది. మ్యూజిక్ వచ్చినదంటే కాపీరైట్ పడి ఆ ఛానల్ మొత్తం వెళ్ళిపోతుంది. మొత్తానికైతే మేము కొంతసేపు అట్లా డ్యాన్స్ వేసాము, టీచర్స్ ఒక 4 మెంబర్స్ము. బయాలజీ మేడం ఏమంటే డ్యాన్సు అసలు రానే రాదని అంటుంది బయాలజీ మేడం. నేను, తర్వాత లీజా మేడం, పీఈటీ మేడం, మేము అట్లా కొంచెం పిల్లలతో స్పెండ్ చేసినాం. మిగతా టీచర్స్ అందరూ చూస్తూ ఉన్నారు. ఇవి చూసినప్పుడు ఎంజాయ్ చేసినప్పుడు అప్పటికప్పుడే కదా ఫ్రెండ్స్, అదే ఒక వీడియో రూపంలో ఉన్నాయనుకోండి, చూసినప్పుడల్లా ఆ మూమెంట్స్ అప్పుడు ఏమేమి జరిగిండేది అంతా గుర్తుకొస్తుంది, చాలా బాగుంటుంది కదా. నిన్న మొత్తానికి చాలా బాగా ఎంజాయ్ చేసాము.
ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దండి. నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. తర్వాత ఈవినింగ్ 6:30 or 7 నేను లైవ్ కండక్ట్ చేస్తాను. ప్లీజ్ లైవ్కి రండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా గురించి అడగాలనుకుంటే అడగండి. తర్వాత వచ్చేసి ఏమంటే నేను పల్లెలో ఉంటా కదా ఫ్రెండ్స్, ఇక్కడ జియో నెట్వర్క్ అంతగా సరిగా తగలదు ఇంట్లో. లైవ్ కండక్ట్ చేసినప్పుడల్లా పాపం చాలామంది లైవ్కి వస్తున్నారు కానీ మీ వాయిస్ రావడం లేదు, వీడియో క్లారిటీ లేదు అని చెప్తున్నారు. ఇంకేం చేయాలి ఫ్రెండ్స్, బయట వస్తేమో మబ్బు, ఇంట్లోనే లైవ్ కండక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ ఎవరైనా నాతో మాట్లాడాలనుకుంటే లైవ్కి రండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా జరిగాయి అన్నమాట రిపబ్లిక్ డే సంబరాలు. మొత్తానికి బాగా ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ మండే 26th republic day జరుగుతుంది. ఆ వీడియో కూడా వీలైతే పెడతాను. తర్వాత మర్చిపోయిన ఫ్రెండ్స్, నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది ఎవరు కామెంట్ చేయడం లేదు, చేస్తున్నారు నా వీడియోస్ పైన. అంటే నేను సాంగ్స్ మీద అట్లాంటి వాటి మీద బాగా అందరూ పాజిటివ్గానే కామెంట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా thanks. నిజం అలాంటి పాజిటివ్ కామెంట్స్ వచ్చినప్పుడు చాలా మనసుకు హ్యాపీగా అనిపిస్తుంది. ఇంతవరకు నెగిటివ్ అనేది ఎవరు పెట్టలేదు ఫ్రెండ్స్. చాలా బాగా అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు పాజిటివ్గానే. ఇంకా కొంతమంది ఐడియాస్ కూడా ఇస్తున్నారు, ఇలా చేయండి అలా చేయండి అని చెప్పి. అంతే ఐడియాస్ ఇచ్చిన వాళ్ళకు thank you friends. తర్వాత సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you. నా ఛానల్ చూస్తున్న వాళ్ళకు కూడా thank you friends. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇంకేముంది, వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వీడియో పైనుంచి అమ్మాయిలు తీస్తున్నారు, అందుకే వీడియో అలా వస్తుందన్నమాట. అదే కింద నుంచి అయితే బాగా క్లారిటీగా ఉండు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, మరి ఉంటాను.